ఎస్డిఆర్ న్యూస్ టీవీ ప్రేక్షకులకు నమస్కారం వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం దర్శి నియోజకవర్గం కుర్చేడు మండలం కల్లూరు గ్రామం పచ్చ తోరణాలతో నిండిపోయింది గౌరవ సాంఘిక సంక్షేమ శాఖ మాచులు డొల్లా స్వామి విద్యుత్ శాఖ మాచ్యులు గొట్టిపాటి రవికుమార్ దర్శన నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి గౌరవ ఎంపీ మాగుంట శ్రీనివాసు రెడ్డి జిల్లా పార్టీ అధ్యక్షులు నోకసాని బాలాజీ రాష్ట్ర వ్యవసాయ మిషన్ వైస్ చైర్మన్ మరిరెడ్డి శ్రీనివాసరెడ్డి మాజీ శాసనసభ్యులు నార్పశెట్టి పాపారావు యువ నాయకులు కడయాల లలిసాగర్ల రాక కోసం కల్లూరులో పెద్ద ఎత్తున బ్యానర్లు తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు జనసేన నాయకులు కార్యకర్తలు బీజేపీ నాయకులు కార్యకర్తలు కూటమి నాయకులందరూ స్వాగతం ఏర్పాటు చేశారు పెద్ద ఎత్తున ప్రజానికం వారి రాక కోసం ఎదురు చూస్తున్నారు కొద్దిసేపట్లో కల్లూరు గ్రామానికి మంత్రులు చేరుకుని ఉండటంతో ఇప్పటికే కుర్చేడు మండలం నుండి పెద్ద ఎత్తున ప్రజానీకం కల్లూరు చేరుకొని నాయకుల రాక కోసం ఎదురు చూస్తున్నారు కల్లూరు గ్రామ పరిసరాలు ప్రాంతాలన్నీ తెలుగుదేశం పచ్చ తోరణాలతో ఉత్సాహపూరిత వాతావరణంలో ఒక పండగ వాతావరణం వలే చోటు చేసుకుంది دغه موخه نن ما سره دی ம்